लेकिन एक सेकंड।
మాధురి, ఏం చేస్తున్నావు?
అక్క. ఇదిగో ఏదన్నా రెసిపీ చేద్దామా అని ట్రై చేస్తున్నా.
కుకింగ్ చేస్తున్నావు.
ఇగో మా చెట్టుకు వంకాయలు వచ్చినాయి, అందరికి ఇస్తున్నా, నీకు కూడా ఇద్దామని తీసుకొచ్చిన.
నీకు తో వంకాయ नहीं दिया.
ఓ.
నువ్వు తాళం వేసుకొని ఇక్కడికి వచ్చి వంకాయతో నైదియా అంటే ఎట్లా?
నీకుతో కాదు, నాకు.
నాకు ఆ.
हाँ, నాకు వంకాయ ఇస్తా मेरे को.
ఇవ్వలే.
हाँ, ఎందుకు?
ఆ. నువ్వు తాళం వేసుకొని ఇక్కడ ఉన్నావు, నేనేం చేయాలి?
అయినా నువ్వేమన్నావు? నీకు నీకు ఈ రెసిపీస్ రావను. నువ్వు వంకాయతో నువ్వేం చేస్తావు?
ఉమ్. వంకాయ ఫ్రై చేస్తా.
వంకో ఫ్రై, వంకో ఫ్రై అంట. అరే రే,
వంకాయ ఫ్రై చేస్తావా? చేస్తావా?
చేస్తా.
వంకో వంకో ఫ్రై చేస్తుందట.
వంకాయ పచ్చడి చేస్తా, వంకాయ ఫ్రై, వంకాయ का रेसिपी you know.
ఇక
ఆ.
अभी क्या कर रहे हैं तुम?
నేను ఇప్పుడేగో ఇవన్నీ నేను పల్లి నువ్వులు ఇవి పెట్టానంటే పల్లి నువ్వులతోని గుత్తొంకాయ చేసేద్దామా?
स्टार्ट कर रहे थे ना? हम्म। ओके ओके, వంకాయ रिलेटेड कुछ करे क्या अभी?
ఆ, ఓకే ఓకే.
ఆ, ఆ.
हाँ सर, मेरे को भी घर पे आना है వంకాయ.
ఆ.
आ आता रे, मैं देता, सबको दे देंगे ना.
ठीक है, ఓకే. చేస్తుంది నీ అభి?
నేనా?
हाँ.
గుత్తి వంకాయ చెప్పు. గుత్తి వంకాయ.
గుత్ గుత్ వంకాయ.
గుత్తు కాదు, గుత్తొంకాయ.
हाँ. గుత్ గుత్ వంకాయ.
గుత్తి వంకాయ.
గుత్తి వంకాయ.
ఆ.
वो గుత్ వంకాయ.
గుత్తొంకాయ చెప్పు. గుత్తొంకాయ.
గుత్తి వంకాయ.
ఆ.
तो उसमें वो क्या है, स्पाइसी है, पచ్చడి है?
మసాలా, మసాలా కర్రీ.
కర్రీ చే अब వంకాయ కర్రీ చెప్పు నా, గుత్త వంకాయ.
ఆ. ఆ, నో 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 నో.
నో, గుత్తి వంకాయ बोले तो ये वाला को గుత్తి వంకాయ बोलते.
ఆ.
చిన్న కో గుత్త.
आ बड़ा वाला को- గుత్తా नहीं रे, గుత్తి.
हाँ.
గుత్తి వంకాయ.
గుత్తి.
ఈమెకి తెలుగు నేర్పించేసరికి మన తానే సరిపోయింది.
నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మనం కూడా గుత్త వంకాయ, నెక్స్ట్ వంకాయ.
हाँ, गुत्ता వంకాయ करेंगे.
ఆ.
గుత్తి vankaya curry.
इसका नाम గుత్తి వంకాయ है.
ఆ, చేయాలి.
కావాలి.
ఒక స్పూను పల్లీలు, ఒక స్పూను నువ్వులు.
हाँ. ఇది వాట్?
నువ్వులు.
इसको इंग्लिश में क्या बोलते हैं?
సెస్మి సీడ్స్.
ఆ.
सेसमी में सब भूल जा रहे हो तुम लगा तेलुगु का चक्कर में.
ఉమ్, ఇదేమో ధనియాలు.
हाँ, ధనియాలు సీడ్, గింజలు, గింజిలి.
ఆ, ఆ.
గింజలు.
గింజలే కాదు, గింజలు.
గింజలు.
ఆహా, అంటే ఇవన్నీ ఒకటేసారి వేయించుతున్నావు, సపరేట్ సపరేట్గా వేయించావా?
వేయించవచ్చు సపరేట్గా వేయించితే ఇంకా పల్లీలు కొంచెం మంచిగా వేగుతాయి. కానీ నాకు టైం లేదు కాబట్టి అన్నీ ఒకటేసారి వేసిన.
ఆ.
ఇది గ్రైండ్ చేస్తావా?
ఆ, మిక్స్
ఆ, అయిపోయింది అయిపోయింది.
ఆ, వెళ్ళండి.
పౌడర్ చేసుకోవాలి.
పౌడర్ చేసుకోవాలి. ఓకే, తర్వాత మంచిగా వాష్ చేసుకో,
ఉమ్.
మ్మ్.
వైట్ फिर क्लीन करके ड्राई करा.
बैगन।
ఫ్రై కర.
ఓకే ఓకే.
ओके, मसाला उसका లోపల डालता
ఆ.
ఆ, లోపల డాల్.
ఓకే, ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
हम्म.
ఓకే, దీంట్లోకి కొంచెం పసుపు
పసుపు, కారం.
మ్మ్. అండ్ కొంచెం సాల్ట్.
కారం కూడా వేసుకోవాలి.
కారం కూడా వేసుకోవాలి.
అరే ఆగురా భయ్యా, ఆమె చెప్పని.
మ్మ్.
ఏంటి?
अरे कहना क्या चाहते हो?
ఆమె చెప్పని.
I can tell you, don't tell.
కొంచెం కారం.
అరే ఇట్నా చాలా హే.
ఏ ఊకో అమ్మా, ఊకే ఎప్పుడు వేసినా కానీ కారం చాలా కారం చాలా ఉప్పు అంటావు.
తర్వాత కలుపుకోవాలి చేయండి.
క్రిస్మస్ టైం కలుపుకోవాలి, చెయ్యండి కాదు కలుపుకోవాలి. ఓకే, ఇగో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
మ్మ్. మ్మ్. కలుపుకోవాలి.
నెక్స్ట్ ఇది ఉందా, దీన్ని వీటి మధ్యలో ఉంచాలి.
अच्छा वाटर डाला उसमें కొంచెం.
ఆ, కొంచెం.
అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమేయవా?
ఆహా, వేయను వేయను.
ఓకే. ఉహు. ఓన్లీ పల్లీలు, నువ్వులు.
मीन्स जिसको जैसा ఇంట్రెస్ట్.
నువ్వులు, ధనియాలు. ఉమ్, ఆ, అంతే.
ఉమ్.
ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా.
అంటే ఇందులో పల్లీలు, నువ్వులు, ధనియాలు గ్రైండ్ చేసుకొని ఉప్పు, పసుపు, కారం అంతేనా?
ఉమ్, ఉమ్, అంతే.
ఏ-
Yeah, yeah, yeah. Yeah, yeah, yeah. Yeah.
షో how कैसा डाला उसमें. ఆ, మంచిగా లుక్ ఆయిల్ వేసుకోవాలి.
కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇగో ఇది ఇందులో పెట్టుకోవాలి. ఓకే.
ఓకే. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
మ్మ్.
क्या बात है सर, क्या बात है सर।
అమ్మో తెలుగులో లా- లా- అంకెలు కూడా వచ్చినాయి.
ఉమ్, ఐదు ఏడు ఫిర్
ఆ.
మధ్యలో ఐదు, ఐదు
ఆ?
ఐదు
ఐదు ఐదు
తర్వాత.
ఒకటి నాలుగు రెండు.
ఆ?
ఓ my God.
ఒకటి నాలుగు రెండా?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు.
ఆడు ఏడు ఆడు కాదు ఆరు.
ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
ఆ.
ఆ మాత్రం తెలుసు.
వంకాయతో మంచిగా ఫ్రై చేయండి.
Ten minutes.
టెన్ మినిట్స్ తర్వాత ఏం तब तक क्या करते?
ఉమ్.
టెన్ మినిట్స్ తర్వాత కాసేపు కూర్చొని
నో నో టెన్ మినిట్స్ టైం లోపల क्या करते?
క్యా కర్తేనా,
हाँ
ఏం చేద్దాం?
టమాటోస్ ఉంటాయి కదా, టమాటోస్ తీసుకొని దాన్ని ఒక మూడు టమాటాలు అలా తీసుకొని దాన్ని
हाँ हाँ మూడు టమాటాలు ఫ్రై कर दिया टमाटर प्यूरी
గ్రైండ్ గ్రైండ్.
ఫ్రై కాదమ్మా, గ్రైండ్ గ్రైండ్.
सॉरी हाँ ग्राइंड ग्राइंड ऐसे वही बोलना चाह रहा था फ्राई निकल गया मुझसे
ఆ.
ఇది
ఫ్రై వాడా చాలా आ रहा ना अभी दी.
సరే సరే రీతా, ఒక టెన్ మినిట్స్ పడుతుంది అని అంటుంది కదా.
हाँ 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 हाँ
నా అయితే నీకు అంతలోకి మేము తెలుగు నేర్పిస్తాం.
हाँ हाँ తెలుగు కోచింగ్ క్లాస్ టుడే.
అయితే ఆ, ఆ, ఇగో ముగ్గురం త్రీ వర్డ్స్ ఇట్లా
ఆ, ఓకే ఓకే.
हाँ तुम इधर आओ.
చెప్దాము.
ఆ, ఆ.
త్రీ వర్డ్స్, త్రీ వర్డ్స్ చెప్దాము.
तुम दोनों मेरे को एक एक वर्ड बताओ. हम्म,
సో నేను ఒక వర్డ్ చెప్తాను, నువ్వు ఒక వర్డ్, తను ఒక వర్డ్ చెప్తుంది.
సరే हाँ.
ఓకేనా? ఓకే. ఆ, వినండి. తుమ్ బోలో ఏక్ వర్డ్.
కూర్చోండి కూర్చోండి.
ఆ, కూర్చోండి, తినండి.
तुम लोग वन सेकेंड तुम लोग टफ टफ बोलो ना मेरे को इजी इजी डालो.
మాట్లాడండి.
ఓకే.
हाँ
అబ్బా, ఆహా, ఓకే.
వద్దొద్దు, మన ఇష్టం అది.
ఆ, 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 మాట్లాడండి.
మర్చిపోయింది.
మర్చి అండి అండి ఐసా
డి రావాలి లాస్ట్ వర్డ్ డి. ఆ,
అండి.
రానా.
ఆ.
ఆ, ఆ.
తినండి.
ఆల్రెడీ అయిపోయిందమ్మా, తినండి.
సునండి.
వినండి.
వినండి.
నేను చెప్పిన.
యూ టోల్డ్.
ఆ,
తర్వాత
రండి.
రండి.
ఆ, పాడండి.
ఆ.
సింగండి. లేవండి.
ఎవండి.
లేవండి. ఆ, ఆ,
ఆ, हम लोग बोलते ना ఏవండి
ఎవండి.
ఆ, నువ్వు పిలవవా మీ హస్బెండ్ మగ్గిపోయాయి.
బోల్కో.
మగ్గిపోయింది मतलब कुक हो गया.
కుక్ నెక్స్ట్ టమాటో ఉంది కదా, ఆ, టమాటో ప్యూరీ అండ్ కొంచెం ఇందాక మిగిలింది కదా ఇది మసాలా, ఈ మసాలా
టమాటో ప్యూరీ ఎస్తావా వేసుకోవా? हाँ जो लेफ्ट ओवर मसाला वो भी डाल दिया.
అండ్ ది చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని ఆ వాటర్ ఇందులో
हाँ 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 చింతపండు.
పులుసు, చింతపండు పులుసు.
పులుసు. ఉమ్.
हाँ सब में तुम लोग చింతపండు डाल देते हैं.
ఆ, పులుసు అంటేనే నీకు
సబ్మే అంటే అన్నిట్లోకి కాదు, దేంట్లోకి అయితే అది కావాలో అందులోకి.
ఉమ్.
मेरे को इधर का వంకాయ का గ్రేవీ చాలా ఇష్టం.
ఉమ్.
ఆహా, ఓకే.
మ్మ్. చాలా టేస్టీ.
మూతి మూతి కాలిపోతుందని చెప్పు.
वाव इतना यम्मी दिख रहा है.
ఆ,
मैं ब्रिंजल नहीं खाती but it's looking so yummy.
ఆ, వేసుకో వేసుకో.
Hmm super really super.
ఆ, ఆ, ఉమ్.
నువ్వు కూడా టేస్ట్ చెయ్యి.
ఉమ్.
టేస్ట్ చేస్తా.
కెమెరామెన్ భావనతో
నా
నిజంగా మళ్ళీ టేస్ట్ చేయండి.
దాదా
నిజంగా అంటే నిజంగా టేస్టీ ఉంది.
నేను ఎట్లుందంటే
ఇది యాక్చువల్లీ ఫ్రెండ్స్ ఒక బాత్ చెప్తా, इसका ఫస్ట్
ఒక
బాత.
రెసిపీ టేస్టీ लगा मुझे.
गजब बेइज्जती है।
ఒక మాట ఫస్ట్. ఓకే ఓకే.
ఫస్ట్ బెస్ట్ రెసిపీ.
ఉమ్, రి ఉమ్, మంచిగా మాధురి వంకాయ బాగా సాఫ్ట్ కుక్ అయింది అండ్ గ్రేవీ కూడా సాల్ట్ కానీ సూపర్ ఉంది.
కారాలు
చాలా
అన్ని కరెక్ట్గా బ్యాలెన్స్గా ఉన్నాయి, సూపర్ ఉంది.
ఓకే.
ఇది ఫస్ట్ రెసిపీ నీకు చాలా నచ్చుతాయి.
నా నీకు చాలా నచ్చింది. నీ ఓకే, అదే నీకు చాలా నచ్చింది.
యువర్ రెసిపీ ఏ చాలా గుడ్, టేస్ట్ చాలా బాగుంది.
సూపర్ సూపర్ ఉంది, చాలా బాగుంది. ये वीडियो सबको अच्छा लगे तो लाइक करो, शेयर करो और सब्सक्राइब करो.
ఈ వీడియో చాలా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఐఫోన్ చేశారు.
అది ఇక్కడ నుంచి రావాలి. ఆ, మీ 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 అందరికీ ఈ వీడియో బాగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
हाँ, उधर क्यों भाग रही है? हाँ, ఏ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. इसका लेफ्ट प्रॉब्लम है लग रहा है.
कुछ नहीं.
ऐसा करना। అయిపోయింది.